అరుణాం కరుణాకరంగీతా క్షీం దృతపాషాం చాపాం అనిమాది విరాపుతాం మయూకై అనద్యేవ విభావేభవాని శ్రీమా ప్రేమ ప్రేక్షకులకి దృతాంకాము వారి యొక్క నిగ్రహ పరిపూర్ణ జాగ్రత్తగా స్థితి ఎదుర్కొంటూ నా మీద చెప్పు టాపిక్ కేవీ అంటే నాది పలానా లాసి లేదా పలాన లగ్నం అంటూ ఉంటారు అంటే నేను చంపబయే లగ్నం నుంచే చూసుకుని లగ్నం తెలియని అవ్వ రాసనం చూసుకోవచ్చు అలాంటి వారికి చతుర్థాధిపతి అంటారంటే నాలుగవ స్థానాధి జ్యోతిష్ శాస్త్రీ ఆ నాలుగవ స్థానాధిపతి కనుక మీ జన్మజాతంలో ఏదైనా ఒక గ్రహంతో ఉంది అప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం కనుక బాగుంటుంది అలా కాకుండా కలవకూడనటువంటి గ్రహంతో కలుస్తాయి కొనుక్కోండి అంటే అలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు నిప్పు కలవరు కదా అలాగే ఏ తత్వం దేనితో కలిస్తే ఎటువంటి ఎనర్జీ ఫామ్ అవుతుందో అది ఎక్స్పాండ్ అవుతుందా లేకపోతే తగ్గిపోతుందా ఆ రకంగా మీ యొక్క లగ్న చతుర్థాధిపతి ఎలా ఉంటే మీరు ప్రాపర్టీ తీసుకునేటువంటి ఎటువంటి క్యారెక్టర్ తీసుకోవాలి రెండోది మీ జాతక చక్రంలో ఉండే చతుర్థాధిపతి కాంబినేషన్స్ అంటే ఇంట్లో ఏ దిశలో దిశలోనే ప్లస్ జన్మ వృక్షిక లగ్నము వృక్షిక రాశి తులాలగ్నానికి ఎలా అయితే చతుర్ధానికి అవుతాడో వృక్షకానికి కూడా శని భగవానుడే అవుతాడు పెట్టుకోండి కాబట్టి వృచ్చికం వారు కూడా శని భగవానుడు ఉన్నటువంటి స్థితిని ఖచ్చితంగా మీరు పరిశీలన చేసుకోవాలి జన్మజాతంలో ఎందుకు చతుర్థం అంటే ఆస్తి గృహము ప్రాపర్టీ అయినా ఈ శని కనుక మీ జన్మజాతంలో కేతుతోనూ కుజుడుతోనో రాహుతోనో రాహుతో పెద్ద ఎఫెక్ట్ ఏం కాదు కానీ ఉండి చతుర్థాన్ని పాడు చేస్తున్నట్లయితే అప్పుడు ఏమవుతుందంటే మీరు ప్రాపర్టీ తీసుకోవడం ద్వారా చెప్పుకుంటుంటారు చాలా మంది లైఫ్ లో చూడండి అంతా బాగుందండి ఒక ప్రాపర్టీ తీసుకున్నాం అక్కడి నుంచి మా కష్టాలు స్టార్ట్ అయ్యండి ఎలా అయ్యాయి కబ్జాలు లేకపోతే కొందరు లబ్బులు కట్టిన తర్వాత కట్టలేక వదులుకోవాల్సిన పరిస్థితి రావడం వస్తూ ఉంటాయి అలాంటప్పుడు మీరు ఈ యొక్క శని భగవానుడి యొక్క స్థితి కనుక బాగుంది మీ పేరు మీద హ్యాపీగా ప్రాపర్టీస్ తీసుకోవచ్చు అంటే ఎలా ఉంది బాగుండడం అంటే అండి శుభగ్రహంతో కలిశాడు అది శుభ శని అంటే శుక్రుడితోనో బుధుడితోనో గురువుతోనో ఇలా కలిసినప్పుడు శని భగవాను స్థితి బాగుందంటుంది అయితే ఇది ఒకటే శని ఒకటే కాకుండా శని భగవానుడు ఇంకో గ్రహానికి అందజేస్తారు ప్రతిసారి సినిమా అవ్వాలనుకోలేదు ఇంకొక గ్రామం అర్థం చేస్తే ఆ గ్రామాలను బట్టి కూడా చూసుకోవాలి పర్సనల్ చాట్ బట్టి వస్తుంది చట్టాలు కాలి ఇప్పుడు మీకు ఒకవేళ సినిమాచికమారే అనుకోండి ప్రధానంగా రుచికమ వారికి పాడేటప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఎక్కువగా జాబ్ ప్రభావం చూపిస్తుంది ఇక్కడ సర్వసాధారణంగా కులుతో అనుకోండి ఇంకా ఇంకెక్కువ ప్రభావం చూపిస్తుంది జాబ్ విషయంలో జాబ్ విషయంలో కావచ్చు గొడవల విషయంలో ముఖ్యంగా వారికి సరిపాడవడానికి తులవారికి సరిపాడువడానికి చాలా తేడా ఉంటుంది కాబట్టి ఇది ఏం చేస్తుందంటే గొడవలు అధికమైనటువంటి గొడవలు జరగడం ఇటువంటి ఫలితాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి ఇక రెండో విషయం ఏంటంటే ఇక్కడ దీంతో పాటు ఈ గ్రహస్థితిలో ప్రధానంగా మరి ఇది ఇలా ఉందండి నా ఆ జమజాతకంలో నిజంగా చెప్పినట్టుగా సరికేతు కలిసి మీరు నిజంగా ఏదైనా ప్రాపర్టీ తీసుకున్నామని రావట్లేదు అన్నప్పుడు నేను ఇందాక నేను చెప్పినట్టుగా మీ కుటుంబ సభ్యుల పేరు మీరు తీసుకోవడం చేయాలి ఒకటి లేదు ఒక్కరి సింగల్ గా ఉన్నాను తీసుకోవాలి నెక్స్ట్ నాకు ప్రాబ్లం అయిపోయినది ఎక్కువగా చూపిస్తుంది అన్నప్పుడు నేను ప్రధానంగా వెస్ట్ లో ఏక స్నాక్ చూసుకోండి వెస్ట్ లో వైట్ గానీ చూసుకోండి సౌత్ లో గ్రీన్ గానీ రెడ్గా ఉండేలా చూసుకోండి ఎందుకంటే దాన్ని ఎనర్జీస్ ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది అలాగే శనివారాలు ఎవరికైనా పాడైపోయింది శని భగవానుడి యొక్క స్థితి సరిగ్గా లేదు జన్మజాతంలో ముఖ్యంగా శనివారాలు ఇంట్లో వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన కంటూ ఉచికాల లక్నం వారికి తులాలగ్నం వారి చేసినట్లయితే నూటికి నూరు శాతము వాళ్ళ గృహంలో వాస్తుపరంగా జరిగేటువంటి దోష వల్ల వచ్చేటువంటి నెగటివ్ ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది పూర్తిగా క్లియర్ అవుతుంది ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే శనివారాలు ఎప్పుడైతే శని పాడైనా ముఖ్యంగా శనివారాలు కొనుగోలు కూడా చేయకూడదు ఆ స్త్రీ ఇంకే గ్రహంతో పాడితే ఆ వారం చేయకూడదు అంటే ఉదాహరణకు శని గురించి తెలుస్తున్నారు మంగళవారం చేయడం కొద్దిగా కొద్ది సహజంగా ఏంటి మనం మంగళవారం కొనుక్కోవచ్చు చెప్తాం కానీ ఇది ఎప్పుడైతే ఇలా జరుగుతుంటుందో అది ఇచ్చే ఫలితం ఏమిటి అంటే ప్రత్యేకంగా మీకు ఈ రకమైనటువంటి ఇబ్బందిని క్రియేట్ చేస్తూ ఉంటుంది పెట్టుకోండి అది ఇక మరొక విషయం ఏంటంటే రెమిడియల్ పార్ట్ ఎక్కువగా ఆంజనేయ స్వామి ఆలయాలు పెట్టడము గౌలిక క్యారెక్టర్ తెల్లము కనిపించడము అందులో ప్రధానంగా నామాలు వదన స్మరణాలు వెళ్ళే గృహతో ఉన్న చెల్లికాన్ని నామస్మరణ చేయడం చక్కటి ఫలితాన్ని చాలా మందికి గృహము అనగానే ప్రతిసారి పూర్పు మంచిది లేదా ఉత్తరం మంచిది దక్షిణం పడమర మంచిది కాదు అనుకుంటున్నారు అది పూర్తిగా వాస్తు శాస్త్రంలో ఎక్కడా కూడా సంస్కృత గ్రంథమైనటువంటి విశ్వకర్మ ప్రకాశం అనేటువంటి గ్రంథంలో ఎక్కడా కూడా ఈ దిశలు మాత్రమే మంచిది ఈ దిశలు మంచిది కాదు లేదు ముందుగా ఉంటుంది పాయింట్ అన్ని దిశలో మంచివే మీకు ఏ దిశ వరకు వస్తుంది అది వర్కు శాస్త్రం అంటారు అంటే మీ పేరులో ఉన్న బుధక్షరాన్ని ఆ దిశకున్నటువంటి ఆ నుంచి అమ్మ వరకు ఆ వరకు కావరకు చావరకు ఈ వరకుని క్యాల్కులేషన్ చేసి ఒకటి మూడు ఆరు ఏడు చూసుకోవాలి రెండు మీడియం గా ఉంటుంది ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి ఇక రెండవ విషయం ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే వర్క్తో పాటు మేము ముఖ్యంగా చూసుకోవాల్సింది ఇప్పుడు నేను చెప్పానండి ఏది ఏ ఈ దోషం ఉంటే ఈ డైరెక్షన్ చూసుకోవాలి ఆ రకంగా అది ఏదైనా ఉంటే ఇప్పుడు ఉదాహరణకి శుక్రగ్రో కలిసి ఉన్నారు అంటే కిచెన్ కనుక చిన్నగా ఉన్న ఇంకా అంటే దాని మనం ఆ ప్రభావాన్ని రాస్తు ద్వారా తగ్గించుకుంటున్నాం అలా ఒకటి విన్నాను కదా ఒకవేళ కొంతమంది కాంబినేషన్ ఉంది నెక్స్ట్ ఎక్కువ ఉన్నదా ఇంట్లో వెళ్తే ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది సర్వసాధారణంగా తెలియకుండా అట్లాంటి కప్పులకు వెళ్తూ ఉంటారు ఆ రకంగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి వాస్తు గురించి పూర్తిగా అవగాహన లేదు అలాగే జాగ్రత్త కూడా తెలియదు అప్పుడేం చేయాలి సింపుల్ ఒకటే గుర్తుపెట్టుకోండి ఉదయం నిద్ర లేచిన వెంటనే గణపతిని మీరు తలుచుకొని ఒక్క పది నిమిషాలు ధ్యానం చేసి మీరు నిద్రపోయే ముందు నమశివాయ అనేటువంటి మంత్రాన్ని నమశివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని చేయండి ఇంట్లో మీకు ఎంత వాస్తు దోషం ఉన్నా జాతంలో ఎంత దోషం ఉన్నా కూడా ఇది మిమ్మల్ని ఎంతో కొంత కాపాడుతూ ఉంటుంది నిత్యము నేను చేయగలిగితేదో ఒక రోజు చేశానండి ఒక రోజు చేయగానే నాకు ఎటువంటి మార్పు రాలేదు అనకండి నిత్యము చేయండి మీరే చూస్తారు మార్పు అనేటువంటి అలాగే లలితా సహస్రనామాలు వినడం చదవడం ఉదయం సాయంత్రం చేయండి అంటే ఎటువంటి ఉన్నా కూడా తొలగిపోతాయి ఇవాళ విష్ణు సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించవలసినటువంటిది ఇప్పుడు ఇంట్లో ఏమైనా చేంజెస్ చేస్తున్నారు కలర్స్ వేస్తున్నారు కలర్స్ ఇస్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ వాస్తుకి కాబట్టి ఎటుబడితే అంటే ఏ రంగపడితే ముఖ్యంగా ఉత్తరం వైపు వైట్ కలర్ ఉండేలాగే చూసుకోండి ఎందుకంటే అక్కడ వైట్ కలర్ వెనక లేదు అంటే ఫైనాన్షియల్ మీద ఎక్కువ దెబ్బ పడుతుంది మన జీవితాలు ఎక్కడ ఫైనాన్స్ తో ముడిపడి ఉంటాయి ఏదైనా ఒడిదుడుకులు వచ్చేయంటే ఫైనాన్స్ సంబంధం ఎందుకంటే ఉత్తరం కేవలం ఫైనాన్స్ ఉంటే కాదు ఉత్తరం ఫైనాన్స్ అయితే ఉత్తర ఈశాన్యం అనేటువంటిది మనకి ఆరోగ్యం ఎవరైనా ఎవరైనా ఏమంటారు ఆరోగ్యం బాగుంటే చాలు అండి ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు అందుకని ఉత్తర కూడా మొత్తం బయట ఉండాలి అలాగే ఈశాన్య వాళ్ళ ఉత్తర ఈశాన్య వైపు తర్వాత వచ్చే ఈశాన్యం ఆలోచన ఇటువైపు చూసుకుంటే ఉత్తర వాయును వాయువు వైపు మనం చూసుకుంటే అంతా వైటే ఉండాలి వాయువు నుంచి ఈశాన్యం వరకు మొత్తం వైటే ఉండాలి గుర్తుపెట్టుకోవడం ఈ వాయువును కూడా ఆరోగ్యాన్ని చెప్తుంది మనస్థితిని చెప్తుంది పుత్రవాయుం అనేటువంటిది భార్యాభర్త మధ్యలో ఉండేటువంటి కలయుగం కూడా జరుగుతుంది కాబట్టి ఇది మెయిన్ గా డిస్టర్బ్ ఉండదు కాబట్టి ఇక్కడ వైక్యం ఇలా చూసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే వాస్తుపరంగా కానీ జాతక పరంగా కానీ మీకు ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వట్లేదు అంటే దాని అర్థం ఏమిటి అంటే మీకు దేవతా అనుగ్రహం సరిపోయింది అక్కడ ఎన్ని పూజలు చేస్తున్నా మీకు పనులు కావట్లేదు అంటే ఇంకా కావాల్సిన దేవతా అనుగ్రహం కావాలని అర్థం చేసుకోవాలి అంటే ఎక్కడో తాతలకు ధరించినట్టు వారికి అందాల్సిన సరిగా అందట్లేదు అప్పుడు మీరు ఏం చేయండి అంటే అమావాస్య నాడు మీరు స్వయం పాకము అంటారు స్వయం పాకం ఇస్తూ ఉంటుంది అంటే అమావాస్య అమావాస్యకి బియ్యము రెండు రకాల కూరగాయలు రెండు రకాల పప్పులు ఉల్లిపాయలు ఏమన్నా ఉల్లిపాయలు సారీ మిరపకాయలు ఉప్పు ఇటువంటి ఉల్లిపాయలు దానాలు కూడదని మీరు పెట్టుకోండి ఇవ్వాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ వాస్తు పరంగా చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇందులో మీకు గనక మీ జన్మజాతంలో అద్భుతమైనటువంటి తన యొక్క దశ నడుస్తుంది ఇది పెద్ద ఇబ్బంది ఇబ్బంది చెప్పండి నీచమంగా రాజయోగం విపరీత రాజ్యోగ యొక్క దశ నడుస్తున్నాయి ఏమి ఇబ్బంది ఉండదు అంటే అలాగా ఆల్రెడీ అలా ఎక్కువ లక్ష వస్తున్నారు ప్రతి నెల ఒక పదివేలు ఇరవై వేలు ఎక్స్ట్రా ఖర్చు అనేటువంటి కొంత బట్టన్ కాదు అలాగే మీకు పెద్ద యోగం మీ జన్మజాతకంలో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న దోషాన్ని మనం ఇబ్బంది పెట్టడం ఎందుకు చెప్తున్నారంటే ఇది ఏదో ఇది ఏదో దీనివల్ల ఇబ్బంది వస్తుందని కూడా భయపడకండి మీ జాతకంలో పెద్ద యోగం నుండి ఈ చిన్న చిన్న విషయాన్ని ఇబ్బంది పెట్టము సో ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని అనుభవం చేసుకుంటాము గుర్తుంటూ శ్రీమా